కాపవరం సెంటర్లో వైఎస్ఆర్ జయంతి. కోరుకొండ మండలం కాపవరం సెంటర్లో డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి 75వ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ కోఆప్షన్ నెంబర్ గొల్లపల్లి ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రజల గుండెల్లో శాశ్వతంగా ఉన్నారన్నారు. ఆయన అమలు చేసిన సంక్షేమ పథకాలు దేశ చరిత్రలోనే గొప్ప మైలురాయని అన్నారు. కేక్ కట్ చేసి జయంతిని జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో నీరుగొండ బాబ్జీ, తాడి హరిబాబు, చెరుకూరు కాలచర్ల శ్రీను, అడాప బాబీ, దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
జూలై 8 చరిత్రలో లిఖించబడిన రోజు. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర ప్రగతిని దశ దిశ మార్చిన ఏకైక నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆయన జ్ఞాపకార్థంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ మొత్తం రైతు దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఆయన చేసిన సంక్షేమ అభివృద్ధి పథకాలు ఇప్పుడు లాస్ట్ 2023 వరకు 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు అందించారు. ఇప్పుడు చూస్తే విధ్వంస పాలన చూస్తున్నాం. ఎవరికి కనీసం మధ్యాహ్న భోజనం పథకం కూడా లేకుండా పోయింది. చూస్తున్నారు కదా మీ ప్రెస్ వాళ్ళు చాలా మంది. రాజశేఖర రెడ్డి పెట్టిన జల యజ్ఞ దీక్ష కానీ, 108 కానీ, జల ప్రదాత ఆయన ఫీజు రింబర్స్మెంట్ పెట్టిన మొట్టమొదటి వ్యక్తి ఆంధ్ర రాష్ట్రంలో విద్యార్థులకి ఉచితంగా విద్యను పెట్టిన ప్రవేశం వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన మరణం చాలా తీరని లోటు. ఆయన ఉన్నంతకాలము ఇలా ఘనంగా ఆయన నివాళులు అర్పిస్తామని చెప్పేసి తీసుకుంటూ జై వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు భారతదేశ చరిత్రలోనే ఒక సువర్ణ అధ్యాయానికి ముఖ్య కారకుడైనటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జన్మించినటువంటి రోజు. మరి ఈ రోజున కోరుకొండ మండలం కాపవరం సెంటర్ దగ్గర ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం దగ్గర కోరుకొండ మండలం నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. రాష్ట్రం మొత్తం మీద డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలు చాలా ఉండొచ్చు, కానీ ఈ విగ్రహానికి చాలా ప్రత్యేకత ఉంది. ఏంటంటే మనిషి ఎంతకాలం జన్మించాడు, ఎలా జన్మించాడు, ఎంత లగ్జూరియస్గా జన్మించాడు, ఎలా పెద్ద పెద్ద కారుల్లో తిరిగాడు అనేది ముఖ్యం కాదు. మనం బ్రతికినంతకాలం కూడా ప్రజల గుండెల్లో సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్నావా లేదా అనే దానికి ఒక పెద్ద ఉదాహరణ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. దానికి మరొక ఉదాహరణ ఈ కోరుకొండ గ్రామం కాపవరం సెంటర్లో వేయించేసినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర.